నమస్తే, KSKTV NEWS కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి పెన్షనర్స్ భవనంలో లాలా లజపతిరాయ్ జయంతి కార్యక్రమం. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ల భవనంలో మంగళవారం పెన్షనర్స్ అదనపు కార్యదర్శి జెన్నే కుళ్ళాయిబాబు మరియు సెక్రటరీ రామ్మోహన్ ఆధ్వర్యంలో ఘనంగా లాలా లజపతిరాయ్ నూట అరవైవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్వాతంత్ర సమరయోధుడు, పంజాబ్ కేసరి లాలా లజపతిరాయ్ లాలా లజపతిరాయ్ గురించి అదనపు కార్యదర్శి జెన్నే కుళ్ళాయిబాబు మాట్లాడుతూ లాలా లజపతి రాయ్ ని పంజాబ్ కేసరి అని పిలుచుకునేవారు. ఇతను పంజాబ్ నేషనల్ బ్యాంక్, లక్ష్మీ ఇన్సూరెన్స్ కంపెనీల స్థాపకులు. లాల్ లాలా లజపతి రాయ్, బాల్ బాల్ గంగాధర్ తిలక్, పాల్ బిపిన్ చంద్రపాల్ త్రయంలో లాల్ బాల్ పాల్ లో ఒకరుగా ప్రసిద్ధి చెందారు. లాహోర్లో పోలీస్ సూపరింటెండెంట్ జేమ్స్ ఏ స్కాట్ నిరసనకారులపై లాఠీ చార్జ్ కి ఆదేశించి రాయ్ పై వ్యక్తిగతంగా దాడి చేశారు. తీవ్రంగా గాయపడిన రాయ్ మరణించారు. ఈ ఘటనకు సాక్షి అయిన భగత్ సింగ్ రాయ్ మరణానికి ప్రతీకారం తీర్చుకుంటానని ప్రమాణం చేశారు అని అదనపు కార్యదర్శి జెన్నే కుళ్ళాయిబాబు తెలిపారు. ఈ కార్యక్రమంలో సెక్రటరీ రామ్మోహన్, అదనపు కార్యదర్శి జెన్నే కుళ్ళాయిబాబు, ఫక్రుద్దీన్, శామ్యూల్, చెన్నారెడ్డి, నారాయణ శెట్టి, మద్దులేటి మొదలగు వారు పాల్గొన్నారు.
కదా ఇంకేమన్నా హాస్టల్లో ఉందండి అనంతపూర్లో. సౌత్ ఇండియాలో. ఇంకేమన్నా?